మోనాలిసా బంగారు రంగు ఎంబ్రాయిడరీ పట్టు ఉన్న కేరళ చేనేత కసాపు చీరకట్టులో మెరిసింది. బంగారు ఆభరణాలు ధరించింది. ఈ కేరళ మోనాలిసాను ఓనం పండుగను ప్రమోట్ చేయడానికి కేరళ పర్యాటక శాఖ ఏఐ ద్వారా జనరేట్ చేసిన మోనాలిసా చిత్రాన్ని వాడుకుంది. కేరళ పద్ధతి స్టైల్లో దర్శనమిస్తున్న మోనాలిసా ఫోటోపై విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. కళాకారుడు లియోనార్డో డావిన్సీ బొమ్మను మార్చిన తీరు నైతికతకు వ్యతిరేకమని కొందరు అంటూ ఉన్నారు. స్టేట్ ఆఫ్ హార్మోనీ క్యాంపెయిన్ కోసం కేరళ సర్కార్ మోనాలిసా ఏఐ పిక్ ను ప్రచారం చేయడం సరికాదని అంటూ ఉన్నారు. పదిహేను వందల మూడు నుంచి పదిహేను వందల ఆరు మధ్య కాలంలో లియోనార్డో డావిన్సీ ఆ కళాఖండాన్ని వేశారు. ప్యారిస్లోని లౌవ్రే మ్యూజియంలో ప్రస్తుతం ఆ చిత్రం రాజ్యమే ఉంది. లిసా గెరార్డిని అనే యువతిని గీసే ప్రయత్నంలోనే మోనాలిసా పెయింటింగ్ పుట్టినట్లుగా చెబుతూ ఉంటారు. లియోనార్డో డావిన్సీ పదిహేను వందల పంతొమ్మిదిలో మరణించారు. కాపీరైట్ చట్టం ఇప్పటికీ వర్తిస్తుందని కొందరు, ఒరిజినల్ కళాకృతిని మార్చడం నేరమవుతుందని మరికొందరు వాదిస్తూ ఉన్నారు. ఓనం ఉత్సవాలను ప్రమోట్ చేసేందుకు ఈ పిక్ ను వినియోగిస్తున్నట్లుగా కేరళ టూరిజం శాఖ తన ప్రకటనలో పేర్కొంది.